Madam.
Present ట్రెండింగ్లో ఉన్న ఒక సీరియస్ టాపిక్ ఇది. ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ రిలేషన్స్ అంటే ఇవన్నీ ఈ అబ్బాయి కేసు ఒక ఎగ్జాంపుల్గా మనం మాట్లాడాలి. 5 మంత్స్లో ఒక అమ్మాయి పరిచయం ఒకే ఆఫీస్లో, ఆ అమ్మాయి వెళ్ళిపోవడం, ఆ అమ్మాయికి జాబ్ పోవడం, కొత్త జాబ్ ఈయనే చూపించడం, ఆ జాబు ఇంట్లో ఒప్పించడం, ఫంక్షన్లకు అటెండ్ చేయించడం, ఒక ఇల్లు తీసుకుని భార్యాభర్తలం అని చెప్పి ఒక ఇల్లు తీసుకోవడం. ఇల్లు తీసుకోవడం అనేది కామనేనండి. ఎప్పుడైనా కానీ ఇల్లు ఎట్లా తీసుకుంటున్నారంటే దానికి ఒక పేరు పెట్టుకుంటున్నారు, డంకో డింకో ఏదో ఉంటుంది. పిల్లల్ని కనరు, ఓన్లీ ఫిజికల్గా ఎంజాయ్ చేయడం కోసమనే వీళ్ళు ఇలాంటి కేసులు ఫైల్ చేయరు. ఇప్పుడు ఏదైతే బ్లాక్మెయిలింగ్ సిస్టమ్ ఉందో, మనం మ్యారేజ్ చేసుకోవడానికి ప్రీనప్టల్ అగ్రిమెంట్ అని ఒకటి ఎట్లా 498లు డీవీసీలు డౌరీ హెరాస్మెంట్లు వేయకుండా ఉండడానికి ఒక అగ్రిమెంటు మనకి ఇండియాలో లేదు, కానీ అలాంటి ఒక సిస్టమ్ ఫాలో అవుదాం అనుకుంటున్నారు. ఈ సహజీవనం అనే పేరుకి ఇంకొక సిస్టమ్ పెట్టారు, పిల్లల్ని కనకుండా ఫిజికల్గా కొంతకాలం కలిసి ఉండడానికి. వీళ్ళు ఆ ఏడు పేడ్చినా పర్వాలా, సొసైటీలో బతకాలి అంటే కొన్ని కండిషన్స్ ఉంటాయని మనం అనుకుంటాం ఎప్పుడు. ఆ కండిషన్లు కావాలి, ఆ బెనిఫిట్స్ కావాలి, కానీ ఎంజాయ్మెంట్ మాత్రం అడ్వాన్స్డ్ కల్చర్లో కావాలి. ప్రజెంట్ ఇదే జరిగింది వీళ్ళ కేసులో. ఇక్కడేదో మనం హడావుడిగా కౌన్సిలింగ్ ఇచ్చేసి మీరు కలిసి వెళ్ళిపోండి కలిసి వెళ్ళిపోండి, అబ్బాయి భయపడుతున్నది కేసుకి. మనకి వీళ్ళకి ఈ స్టేజ్ దొరికింది కాబట్టి మనం ఏదో సెటిల్ చేసి పంపించినా కూడా వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళు మాట్లాడుతున్నది మనకు అన్నీ తెలుసా తెలియదా పక్కన పెడితే, ఒక ఆడపిల్ల సొసైటీలో జాగ్రత్త పడాలి. ఆడపిల్ల కంటే మగపిల్లోడు డబల్ జాగ్రత్త పడాలి. ఎందుకంటే లా అండ్ ఆర్డరు ఇలాంటి దరిద్రమైన కేసుల్లో అబ్బాయిలకి అగైనెస్ట్గానే ఉంది. ఈ మధ్య ఒక సినిమా మేడం, కోర్టు మూవీ, దాని గురించి చెప్పొచ్చు, ఎందుకంటే ఒక బ్యూటిఫుల్ మూవీ అని నేను అనుకుంటున్నా. అందులో ప్లస్ మైనస్ క్లైమాక్స్లు పక్కన పెడితే లీగాలిటీ గురించి తెలుసుకోవడం ప్రాథమిక బాధ్యత. ఎవరి కోసం చేస్తున్నారు చట్టాలు? మీకోసం. ఒక మైనర్ అమ్మాయిని టచ్ చేస్తే జీవితాలు సర్వనాశనం అయిపోతాయి, ఆ అమ్మాయే వచ్చి మీ మీద పడినా కూడా. కాబట్టి మైనర్ అమ్మాయిల జోలికి వెళ్ళొద్దు. అమ్మాయిల జోలికి వెళ్ళొచ్చా? అసలు వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళే ఒక ఎగ్జాంపుల్. మీ జీవితాన్ని బలవంతంగా తీసుకొచ్చి ఒక హార్ట్ అటాక్ ఉన్న తండ్రిని ఓ రియల్గా లవ్ చేశానని చెప్తున్న ఒక లవర్ని వణికిచ్చేసి ఇక్కడ కూర్చోబెట్టారు. అంటే ఒక పర్ఫెక్ట్ వ్యక్తిని చూస్ చేసుకోవాలంటే 3 నెలలు 5 నెలలు కాదు నాన్న, మినిమం 2 years వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటో చూస్తే ఇలాంటి బైకులు, ఇలాంటి సినిమాలు, ఇలాంటి నీతో పాటు ఉన్న రూమ్స్ ఏంటో బయటపడేవి. చూడగానే అందంగా ఉంది, సెట్ అయింది, లేకపోతే ఎవడో లవర్స్ లేరు, ఏదో లవర్ గుంపులో గోవిందాలో ఒకటి ఉండాలి కాబట్టి సొసైటీ కోసం, లేకపోతే ఆ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడానికి ఒకళ్ళు ఉండాలి అనుకుంటే జెంట్స్గా మీ జీవితాలే సర్వనాశనం అవుతాయి.
ఈ రోజున అమ్మాయి కానీ వాళ్ళ అమ్మ కానీ మాట్లాడుతున్న టాపిక్ రేప్ కేసు ఫైల్ చేస్తామని. ఇందాక సార్ మాట్లాడారు, ఎవరన్నా మాట్లాడతారు ఇది రేప్ కిందకి రాదు కదా అని. రేపు వేరు, వాళ్ళు చెప్తున్న కేసు వేరు. రేప్ అంటే అవతల వ్యక్తికి ఇష్టం లేకుండా ఫోర్స్ఫుల్గా చేయడాన్ని రేప్ అంటారు. లీగల్గా ఎవరినో సలహా అడిగి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. రేప్ కేసు అని వాళ్ళు మాట్లాడుతున్నది IPC section 376 sub 2 sub N. ఏంటి ఈ సెక్షను? పెళ్లి చేసుకుంటామని చెప్పి నమ్మించి ఫిజికల్గా కలవటం. ఆ కలవటం ఎట్లా ఉంటుందంటే ఓయో రూమ్లో, అది అమ్మాయి కూడా పిలవచ్చు. మ్యాక్సిమం 90% కేసుల్లో ఇక్కడ వీళ్ళిద్దరూ క్రిమినల్స్, తర్వాత మాట్లాడతా. ఇది ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడితే 90% కేసుల్లో అమ్మాయిలే రూమ్స్కి పిలుస్తారు, అమ్మాయిలే రూమ్స్ బుక్ చేయమని మిమ్మల్ని ప్రోవోక్ చేస్తారు. దయచేసి రూమ్స్కి వెళ్ళకండి, రూమ్స్ బుక్ చేయకండి, అసలు ఫిజికల్ రిలేషన్కి వెళ్ళకండి. మీరు పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయితేనే ఈ పని చేయండి. ఒకవేళ అమ్మాయి పెళ్లి చేసుకున్నా మీరేం చేయలేరు. మేడం నేను రియల్గా లవ్ చేశాను, రియల్గా కలిసాను, నాకు ఈ అమ్మాయి కావాలండి అంటే ఆ అమ్మాయి నాకు వద్దు, ఇతను నన్ను చీట్ చేస్తున్నాడు, ఇతను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇతనితో ఉంటే నాకు చాలా సఫగేటింగ్గా ఉంది అంటే, మేడం నాకు ఇష్టం అండి, నేను చేసుకుంటాను, నేను ఫిజికల్గా కలిశాను, నేను భర్త అని సొసైటీకి చెప్పేసుకున్నాను అంటే కుదరదు. చట్టాలు అలా ఉన్నాయి, మార్చాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ప్రజెంట్ ఆడపిల్లలకి ఫేవరబుల్గానే ఇలాంటి కేసుల్లో ఉన్నాయి. మీరు ఒక 5 ఏళ్ళు కలిసి తిరిగేసి సహజీవనం చేసి అమ్మాయికి ఇష్టం లేకపోయినా మీరు ఫోర్స్ఫుల్గా పెళ్లి చేసుకోలేరు. అమ్మాయి చేసుకోగలదా అంటే అమ్మాయి చేసుకోగలదు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన సెక్షన్, ఆ సెక్షన్ మీద అబ్బాయి ఫైట్ చేస్తే జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. పోలీసులు ఏం చేయలేకపోతున్నారు, జడ్జెస్ ఏం చేయలేకపోతున్నారు, హైకోర్టుకి వెళ్ళేదాకా. ఈలోపు మినిమం 5 years ఇప్పుడు నేను చెప్పిన ఈ 376 sub 2 case మీద పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సహజీవనమో ఫిజికల్ రిలేషనో కలిసి ఉండడమో ప్రెగ్నెన్సీ తేవడమో చేస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం బెటరు. చేసుకొని మిగతా 498 DVC wife and husband కేసులు ఏవైతే ఉంటాయో అవి. లేదు మేడం ఇలాంటి క్యారెక్టర్లెస్ అమ్మాయి నాకు వద్దంటే నిజాయితీగా ఫైట్ చేయండి, టైం మాత్రం పడుతుంది. మరి ఆ కేసు నడుస్తుండగా పెళ్లి చేసుకోవచ్చా అంటే చేసుకోండి, వేరే అమ్మాయిని ఎవరినైనా పెళ్లి చేసుకోండి. ఆ కేసు అనేది మీరు చేసిన క్రైమ్కి పనిష్మెంట్కి సంబంధించి. ఇక మీ లైఫ్ మీకు ఉంటుంది, ఆవిడ లైఫ్ ఆవిడకు ఉంటుంది. సో ఇప్పుడు వీళ్ళు ఆ చట్టం గురించి తెలుసుకొని వచ్చి మేము రేప్ కేసు పెడతాము అనేది మాట్లాడుతున్నారు. దానికి భయపడి అతను ఇక్కడికి వచ్చాడు తప్ప, లేకపోతే అతను ఆరాంగా ఇలా దులిపేసుకుని వెళ్ళిపోయేవాడు. ఇక్కడ ఈ కేసులో నిజంగా అబ్బాయి మంచోడు అయితే కనుక 100% అబ్బాయికి ఫేవరబుల్గా మనం మాట్లాడి వీళ్ళకి కావాల్సిన కౌన్సిలింగు, వార్నింగు చెప్పి పంపించేవాళ్ళం. అబ్బాయి క్యారెక్టర్లెస్సే. అదేంటి మేడం రియల్గా లవ్ చేశాడు, నాకు రియల్గా అనిపించట్లా. చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో ఒక అబ్బాయి అమ్మాయిని చూశాడు, గబగబా చేసేసుకుంటే గబగబా అన్నీ అయిపోయినాయి, అన్నీ వాడేసుకున్నాడు ఓ రకంగా ఆ పిల్లని. అలాంటి ఫాస్ట్ ఫార్వర్డ్లో చేసుకుని భార్య అని భూప్రపంచంలో ఎక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. భార్య అనేది ఒక స్వీట్ అవార్డు కింద లెక్క అమ్మాయికి. అది పెళ్ళైతేనే చెప్పాలి. పెళ్ళి అవ్వకుండా చెప్పేసుకున్నావు అంటే నీ ఉద్దేశం ఏంటి? అంత అవసరం ఏంటి? ఓ రూమ్ తీసుకోవాలంటే భార్యాభర్తలు అనే చెప్పాలి, వేరే ఆప్షన్లే. అలా చెప్పి పెళ్లి చేసుకునేటప్పుడు ఇంట్లో ఒప్పుకున్నారుగా, చేసేసుకోవచ్చుగా. చేసుకుని ఈ దుకాణం ఏదో పెట్టుకుంటే చెబ్బ పగల కొట్టేవాడివి, ఎవరి బైకే ఎక్కుతున్నావు నువ్వని. లేదా ఆవిడ ఇంకో బైక్ ఎక్కకుండా ఏమండి మీరు ఎక్కడున్నారో వచ్చి నన్ను పికప్ చేసుకోండి అనేది. అర్థం అవుతుందా మీకు? ఆ రైట్సే లేవు. నువ్వు ఖచ్చితంగా అలాంటి కేసుకి వెళ్ళాల్సిన వ్యక్తివి. ఇలా ఉండే వాళ్ళ కోసమే చెప్తున్నామండి, దయచేసి లిమిట్స్ ఫాలో అవ్వండి. జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. బోల్డ్ అంతమంది. మీరు నాంపల్లి కోర్టుకు వెళ్ళండి, హైదరాబాద్లో తెలుస్తుంది. సెషన్ కోర్టులో 50% కేసులు ఇవే నడుస్తున్నాయి. ఒక మైనర్ అమ్మాయిని టచ్ చేస్తే ఎంత దారుణంగా ఉంటుందో ఆ మధ్య సినిమా చూశారు కదా, చూసుంటే కనుక, చూడకపోతే చూడండి. బేసిక్ లా గురించి తెలుసుకుంటే, మీకోసం చేసిన చట్టాల గురించి మీరు తెలుసుకోకపోతే సర్వనాశనం అయిపోతారు. ఇలా ఏదో టీవీ షోలో మీకు కొంత అవేర్నెస్ తీసుకొస్తున్నాం తప్ప బేసిక్గా అమ్మాయిల విషయాల్లో ఏ స్టేజ్లోనన్నా జాగ్రత్త పడండి. మీరు పర్ఫెక్ట్ కాదు, మంచి లవరు కాదు, మంచి కొడుకు కాదు, మంచి భర్త అవుతామని నేను అనుకోవట్లే. ఇంకా పైగా ఎదురు కండిషన్లు పెడుతున్నావు. ఎందుకు పెడతావు నువ్వు? ఏం చేసావని పెడతావు? ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయి వాడి పడేసావు. వాడేసి నాకు కండిషన్లు కావాలి కావాలి మేడం, హామీలు కావాలంటే ఎట్లా కుదురుతుంది? ఏదైనా మీ నాన్నగారి ముఖం చూసి మేము ఆగాలి, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ బ్లాక్మెయిలింగ్ పర్సన్స్. మీకు అర్థమవుతుందా? జీవితకాలం నీకు కోర్టు వేసే పనిష్మెంట్ కంటే వీళ్ళు వేసే పనిష్మెంట్ చాలా దారుణమైంది. పర్ఫెక్ట్ వాళ్ళు దొరికారు నీకు. ఒక ఆడపిల్ల ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇందాక రమ్య మేడం చెప్పారు, ఆడపిల్లలు జాగ్రత్త పడాలి, మగపిల్లలు డబల్ జాగ్రత్త పడాలి అని. అర్థమవుతుందా? డబల్ జాగ్రత్త నువ్వు పడాలి, అసలు జాగ్రత్తే పడలా. లైఫ్ ఫసక్ అంటున్నారు కదా అది. అమ్మా నీకు నమస్కారం. ప్రెసెంట్ ట్రెండ్కి పర్ఫెక్ట్ మహిళ, మీ అమ్మకి అవార్డు కూడా ఇవ్వచ్చు. ఎంత నంగనాచులు మీ ఇద్దరు. బేసిక్ జాగ్రత్త ఉండదా మీకు? ఒక అబ్బాయి పరిచయం అయ్యి 3 నెలల్లో ఇంటికి తీసుకెళ్ళాడు, పరిచయం చేశాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు, రూమ్ తీసుకున్నాడు, సర్దుకొని వెళ్ళిపోతావా? రేపొద్దున పెళ్లి చేసుకోకపోతే ఏంటి పరిస్థితి? న్యూడ్ ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని అబ్బాయి బ్లాక్మెయిల్ చేస్తే ఏంటి పరిస్థితి? ఏంటి మీరు వేసే కేసుకి వాళ్ళు భయపడిపోయి వచ్చేస్తారా? ఇవన్నీ నడుస్తున్నాయి తెలుసా బయట. రీసెంట్ మేడం ఒక అమ్మాయి ఇలా బాయ్ ఫ్రెండ్తో తిరిగి ఫొటోస్ వీడియోలు అతను తీయడం వల్ల సూసైడ్ అటెంప్ట్ చేస్తే వాళ్ళ నాన్న తీసి కాపాడాడు ఆ పిల్లని. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగలేక చేస్తున్నారు వాళ్ళు. ఆ వీడియోలు ఎక్కడున్నాయి, ఆ ఫోన్ కూడా మార్చేశాడు ఆ వెధవ. ఆ ఫోన్ బయటికి తీసుకురావట్లే, పోలీసులు కొడుతున్నా బయటికి తీసుకురావట్లే ఆ ఫోన్ని. జీవితకాలం ఆ పిల్లకి నరకమేగా, డిప్రెషన్లో ఉంది ఆ పిల్ల ప్రెసెంట్. ఏ మీకు బుద్ధి ఉండదా వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది అక్కడ అని? ఒక్క 10 నిమిషాల ఎంజాయ్మెంట్ కోసం ఆడపిల్లలు మీ జీవితాలు మీరు సర్వనాశనం చేసుకోకండి. మిమ్మల్ని మేము ఎవరం కాపాడలేం. ఏ ఉంది ఒక కేసు వేసుకొని కోర్టులు చుట్టూ తిరగండి. కేసు వేసుకుంటే ఏం కాపురం నిలబడుతుందా, పెళ్లి జరిగిద్దా? మిమ్మల్ని మీరు జాగ్రత్త పెట్టుకోకపోతే ఏ పోలీసులు వస్తారు, ఏ లాయర్లు వస్తారు, ఏ తల్లిదండ్రులు వస్తారు?
ఎంతసేపు మీకు ఇదే పనా? పిచ్చి ఏంటంటే వీడియోలు తీసుకుంటున్నారు వీళ్ళకి వీళ్ళు. ఆ పడుకునేటప్పుడు, ఆ ఫిజికల్ రిలేషన్స్ అప్పుడు, ఆ బట్టలు తీసేసినప్పుడు. ఇంకొకసారి ఇలాంటివి జరిగితే మీరు సూసైడ్లు చేసుకోవడమే తప్ప, మీ తల్లిదండ్రులు ఏడవడం తప్ప ఇక్కడ ఎవడో కాపాడడానికి ప్రతిసారి ఉండరు. దయచేసి ఇది రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎవరు అలా పర్సనల్ ఫోటోలు సొంత భర్తకి కూడా పంపించుకోకండి. లేడీస్ మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సిందే. ఇక లవర్స్, బాయ్ ఫ్రెండ్స్ విషయంలో ఇంకా జాగ్రత్త పడండి. అమ్మా, నీ క్యారెక్టర్కి ఒక్క మార్కు కూడా పడదు. నువ్వేమి రియల్ లవర్ కాదు. ఒక వ్యక్తి పెళ్లి చేసుకుంటానుగా అన్నాడు కదండి, పెళ్లి చేసుకోవచ్చు కదా. పెళ్లి చేసుకునేదాకా కూడా ఆగలేరా? పెళ్లి చేసుకుంటానన్నాడు, ఆ తర్వాత చేసే పని ఏంటో తల్లి మీరు? ఆ పనేగా. ఆ పనికి రూమ్ తీసుకోవడం ఎందుకు అర్జెంటుగా? ఇంకో 4 నెలలు అయితే పెళ్ళే చేసుకునేవాడు. రేపొద్దుడు చేసుకోకపోతే నా పరిస్థితి ఏంటని ఆలోచించాలి కదమ్మా. బేసిక్ నాలెడ్జ్గా చెప్పాడు కదమ్మా, ఇప్పుడు చేసుకోని అంటున్నాడు. ఎళ్ళు బయట పో, ఎళ్ళు వేసుకో కేసు. ఏం కేసు వేసుకుంటావు? ఆ పిల్లోడికి ఫ్రీ సర్వీస్ చేస్తాను నేను, పో బయటికి వెళ్ళి కేసు వేసుకో. ఇందా నుంచి అందరం మాట్లాడేది ఏంటి? మీరు ఇలా మాట్లాడే అర్హత మీకు లేదు, బతుమలాడుకోండి వాళ్ళని అని అడుగుతున్నాం. మీరు అది వదిలేసి స్టిల్ ఇప్పటికే అమ్మాయి అలా మాట్లాడుతుంది అంటే అతను కేసులు వేసి వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేస్తారా? ఎవడ క్లాసు బలవంతంగా పెళ్లి చేయమని ఎవడ అనట్లే. నువ్వు మేజర్వేగా, ఫిజికల్ రిలేషన్ నీకు తెలుసుగా ఏం జరుగుతుందో ఆ రూమ్లోకి వెళ్తే అని. పెళ్లి చేసుకుంటాను అన్నాడు కాబట్టి వెళ్ళిపోయానండి, అన్ని అర్పించానండి, మీరు కాపాడండి అంటే కుదరదు. చట్ట ప్రకారం అట్లా చేయడం కుదరదు. నువ్వేంటి తల్లే అంత చండాలంగా ఉన్నావు? ఏం తల్లివమ్మా? కూతురు ఏం చేస్తుందో చూసుకోవా? మేము ఈ స్టేజ్ మీద లేడీస్ ఏం బతులాడతామో తెలుసా? సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకండి, మిమ్మల్ని మీరు పోషించుకునేలాగా బతకండి అని. ఆ పిల్ల ఆ పని చేస్తున్నప్పుడు క్యారెక్టర్ ఒకటి ఉండాలి కదా.
మేడం పెళ్లి చేసుకుంటా అన్నాడు మేడం, ఇద్దరు ఒప్పుకున్నారు మేడం.
ఇప్పుడు చేసుకోని అంటున్నాడు, దొబ్బేయండి ఇక్కడ నుంచి. చేసుకోడు అబ్బాయి, దొబ్బేయ్.
లేదు మేడం, నేను బతిమాడుతాను మేడం.
అది మీరు చేయాల్సిన పని. ఎందుకంటే మీరు ఎట్లాగ అంత అధ్వానంగా ఉన్నారో అతను అంతే. మీ పర్ఫెక్ట్ ఫ్యామిలీ కింద లెక్క.
మా అమ్మాయి జీవితం నాశనం అయితే చేసుకున్నాను.
ఆ అబ్బాయి ఏదో కండిషన్లు అడుగుతున్నాడు, చెప్పండి.
నా మామని చూసి చేసుకో.
పని ఉంటే ఏం చేయండి.
ఈసారి ఏమైనా చేస్తే నేనే చేస్తాను మా అమ్మాయిని, నీ దాకా కానీ రానియ్యను.
కూర్చోండి, మేము అడుగుతాం, అతని డిమాండ్స్ ఏంటో అడుగుతాం, కూర్చోండి.
కూర్చో.
చూడమ్మా, మీ ఇద్దరిని దొందు దొందే అంటారు. నువ్వు క్యారెక్టర్లెస్సే, ఈవిడ క్యారెక్టర్లెస్సే. ఈవిడికి ఏం మార్కులు లేవు, నీకు ఏం మార్కులు లేవు. కానీ ఆ అమ్మాయికి చట్టం ఫేవరబుల్గా ఉంది. వాళ్ళు ఆల్రెడీ అది తెలుసుకొని వచ్చారు. ఇన్ కేస్ ఆ అమ్మాయి కేసులు ఫైల్ చేస్తే మీ నాన్నగారు ఆల్రెడీ ఇప్పుడే వీక్గా ఉన్నారు, ఇంకా ఎంత డ్యామేజ్ అవుతారో డౌట్. మీ నాన్నగారికే కదా నువ్వు భయపడుతున్నావు. నువ్వు చేసిన తప్పుకి ఎంజాయ్మెంట్కి పనిష్మెంట్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే. ఆ కేసు కంటే ఇది బెటర్. అర్థమవుతుందా? ఏంటి నీ కండిషన్స్? నీకేం కావాలి అసలు? వాళ్ళ దగ్గర నుంచి ఏం హామీ కావాలి
లీగల్గా మీ సమక్షంలో ఒక అగ్రిమెంట్ రూపంలో
అంటే ఏంటి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? బైక్లు ఎక్కకూడదు, అబ్బాయిలతో మాట్లాడకూడదు, ఇట్లా ఏమన్నా ఉన్నాయా నీకు డిమాండ్స్?
అంటే వేరొక రిలేషన్ అనేది ఏమీ ఉండకూడదు అనమాట. అది కానీ తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు వదిలేస్తాను.
ఆ రోజే వదిలేస్తావు. ఏమ్మా మీరిద్దరూ దానికి ఒప్పుకుంటున్నారా? ఈ వీడియోనే ఒక ఎగ్జాంపుల్. ఆ అబ్బాయి అలా తీసుకెళ్లి వీడియో కోర్టులో వేసుకుంటాడు. మళ్ళీ మీరు కేసులు వేస్తాం అది ఇస్తామని బ్లాక్మెయిల్ చేయడానికి లేదు. ఒకవేళ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే మీరు బయటికి వెళ్ళి మీరంతా ఒక మాట అనుకోని ఇప్పుడు రాసిస్తారు కాబట్టి, పెళ్ళి అయిన తర్వాత మీ అమ్మాయి ఎవడ బైక్ ఎక్కినా ఎవరితోనన్నా అక్రమ సంబంధాలు పెట్టుకున్నా ఆ అబ్బాయి అలా తీసుకెళ్ళి కోర్టులో కేసు ఫైల్ చేస్తాడు. మీరు మ్యూచువల్ డైవర్స్ ఇవ్వాల్సిందే, ఎటువంటి డిమాండ్స్, కాంపెన్సేషన్, నష్టపరిహారం లేకుండా. దానికి మీకు ఓకేనా? మీరు చాలా హక్కులు వదిలేసుకుంటున్నారు, దానికి రెడీ అయినా? పెళ్ళి అయితే చాలు మీకు.
మా అమ్మాయి బాగుంటే చాలు మేడం, నాకు అదే చాలు.
అలాగే నువ్వు ఇది ఇక్కడితో మర్చిపో. అనుమానించటం, బైక్ వెళ్ళి ఎక్కింది కదా ఎవడ బైక్ ఎక్కినా అదే పని అనుకోకండి. బయటికి వెళ్ళి జాబులు చేసే వాళ్ళకి కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీ అవసరాలు ఉంటాయి. బైక్ ఎక్కినంత మాత్రాన తప్పు కాదు. ఆ బైక్ ఎందుకు ఎక్కింది, ఏ అవసరానికి ఎక్కింది, కూర్చున్న విధానం ఏంటి, ఇవి కూడా ఆలోచించుకోవాలి. ఆ అమ్మాయి ఎందా నుంచి మొత్తుకున్నది ఏంటి? నమ్మకం, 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 నమ్మకమే లేదు అతనికి అంటుంది. ఇంకొకసారి అనవసరంగా అనుమానించకండి. నిజం ఏంటో కనుక్కున్నాక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. నిజం కనుక్కోకుండా ఇమాజినేషన్ చేసుకొని ఎజంప్షన్స్లో డెసిషన్ తీసుకొని కాపురాలు నాశనం చేసుకోవద్దు. అర్థమవుతుందా?
సరే
సార్ మీరేమంటారు చెప్పండి సార్.
మీ డిసిషన్ ఏమున్నా సార్?
మేము అనుకుంటున్నాం వీళ్ళిద్దరూ చేసిన మిస్టేక్కి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. సో రేపు పొద్దుట అలా ఏం కేసు లేకుండా మీ అబ్బాయి మమ్మల్ని నమ్ముకొని వచ్చాడు కాబట్టి ఒక అగ్రిమెంట్ రాసి సైన్లు పెట్టిస్తాను. మీరు మంచి ముహూర్తం చూసి ముందు పెళ్లి చేయండి. పెళ్లి అవ్వకుండా భార్యాభర్తలు అని అనకండి దయచేసి. మేడం ఇంతేనండి కేసు.
ఓకేనా? క్లియర్ కదా, క్లారిటీ కదా? ఏ న్యాయం కోసం అయితే వచ్చావో దాని గురించి డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం కరెక్ట్గా చెప్పారుగా. ఏమ్మా ఇక మీదట కరెక్ట్గా ఉండండి, హ్యాపీగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బయట అగ్రిమెంట్ ప్రిపేర్ చేస్తారు, సైన్ చేసి.
బాండ్ పేపర్ బయట రాద్దాం.
జాగ్రత్త, వెళ్ళండి. మీ ఆరోగ్యం జాగ్రత్త అండి. ఈ వచ్చిన జంట చేసిన తప్పుల్ని క్లియర్ చేసి నెక్స్ట్ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటే బాగుంటుందని చెప్పినందుకు డాక్టర్ గారు, advocate madam, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.